ఘన విజయం సాధించిన తమిళ చిత్రం ఆధారంగా నిర్మాణమై తెలుగులో కూడా ఘన విజయం సాధించిన సాంఘిక చిత్రం మంచి మనసుకు మంచి రోజులు 1958 ఆగస్టు 15న విడుదలయ్యింది. నిర్మాణ సంస్థ శ్రీ ప్రొడక్షన్స్, నిర్మాతలు సుందర్లాల్ నహతా, టి అశ్వత్థనారాయణ, దర్శకుడు సిఎస్ రావు. ఈ సినిమాకి మూలమైన తమిళ చిత్రం థాయి పిరంధాల్ వాళి పెరక్కుం 1958 జనవరి 14న విడుదలయ్యింది. మూలకథ రాసింది ఈ సినిమా తమిళ దర్శక నిర్మాత ఏకే వేలన్. ఇలా సాగుతుంది కథ. అనగనగా ఒక ఊళ్ళో రాజు అనే నిజాయితీగల పేద రైతు యువకుడు ఉంటాడు. తల్లిదండ్రులు కోల్పోయిన చెల్లెలు జానకికి అన్న రాజే సర్వస్వం. అతడే ఈ కథలో హీరో కూడా. ఆ ఊళ్ళోనే ఒక ధనవంతుడు వెంకటప్పయ్య, అతడి కొడుకు డాక్టర్ రఘు. మేనత్త కూతురు రాణికి రఘుని చేసుకోవాలనుంటుంది, కాని అతడు ఒప్పుకోడు. ఈ రాణినే తర్వాత కథలో హీరోయిన్ అవుతుంది. ఇదిలా ఉండగా చెల్లెలు పెళ్లి చేస్తున్న రాజుని అప్పు చెల్లించలేదనే నెపంతో జైలుకి పంపిస్తాడు వెంకటప్పయ్య. జాలిపడ్డ జానకిని రక్షించి రఘు ఇంట్లో ఇష్టం లేకుండా తను పెళ్లి చేసుకుంటాడు. జైలు నుంచి విడుదలైవచ్చిన రాజు చెల్లెలు జానకితో మాట్లాడుతూ ఉండగా సహించలేని వెంకటప్పయ్య జానకి మీద అపవాదు మోపి ఇంట్లో నుంచి వెళ్లగొడతాడు. అది తెలిసిన రఘు అశాంతికి గురవుతాడు. రఘుని పెళ్లి చేసుకోలేకపోయిన మేనకోడలు రాణి అతడిమీద పగ తీర్చుకోవడానికి వరుడు కావాలి అని పత్రికలో ప్రకటిస్తుంది. రాజు ఆ ప్రకటనకు స్పందించి రాణి దగ్గరికెళ్తాడు. రఘుని హత్య చేస్తేనే పెళ్లి చేసుకుంటానంటుంది రాణి. ఈ చిక్కు సమస్యలన్నింటినీ రాజు సామరస్యంగా పరిష్కరించి చెల్లెల్ని బావను మళ్లీ కలిపి అందరికీ కనువిప్పు కలిగించి రాణిని ఎలా వివాహం చేసుకున్నాడు అనేది మిగతా కథ. ఈ సినిమాకి మాటలు రాసింది జూనియర్ సముద్రాల, పాటలు జూనియర్ సముద్రాల, కొసరాజు, సంగీతం ఘంటసాల. ఈ చిత్రంలోని తరుణికి గిరిభారమ, అనుకున్నదొకటి అయినది ఒకటి, రావే నా చెలియా లాంటి పాటలు అత్యధిక ప్రజాదరణ పొందాయి. ఈ సినిమాలో హీరో రాజుగా ఎన్టీఆర్, ఆయన చెల్లెలు జానకిగా రాజసులోచన, ధనవంతుడు వెంకటప్పయ్యగా రేలంగి, ఆయన కొడుకు జానకిని పెళ్లి చేసుకున్న డాక్టర్ రఘుగా జేవి రమణమూర్తి, ఆయన మేనకోడలు చివరికి రాజుని పెళ్లి చేసుకున్న రాణిగా గిరిజ మొదలైన వారు నటించారు. మరికొన్ని పాత్రల్లో అల్లు రామలింగయ్య, సూర్యకాంతం, రాజనాల, జయశ్రీ మొదలైన వారు కనిపిస్తారు. ఘన విజయం సాధించిన ఈ సినిమా చక్కటి ప్రింట్ యూట్యూబ్లో లభ్యమవుతోంది.